అందరికీ నమస్కారం. లింగాల మండలం లింగాల గ్రామంలోని వనంబావి శివాలయం దగ్గర డిసెంబర్ 4వ తేదీ కాశీనాయన ఆరాధన మహోత్సవం అయితే ఉంది. సో పెద్దోళ్ళందరూ వీళ్ళందరూ ఆహ్వాన పత్రిక కొట్టించి సో అందరినీ అయితే ఇన్వైట్ చేస్తున్నారు. మన ఛానల్ తరపున మనం కూడా అన్న వాళ్ళందరూ పులివెందుల కనపడినారు. సో వీడియో అయితే పెడుతున్నాము. డిసెంబర్ 4వ తేదీ మర్చిపోకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ తప్పకుండా రండి. ఆ రోజు అక్కడ కాశీనాయన ఆరాధన మహోత్సవం సందర్భంగా కొన్ని కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేశారు. అవి ఏంటి అనేది అన్న చెప్తారు, చెప్పండి అన్న.
గురువారం ఉదయం 7 గంటలకు పూజా కార్యక్రమాలు జరిగిన తర్వాత అభిషేకాలు అన్నీ అయిపోయిన తర్వాత 8 గంటల నుంచి భోజన కార్యక్రమాలు ఉంటాయి. దాని తర్వాత సాయంత్రం 6:30 గంటలకు గంగాహారతి జ్యోతులు ఎత్తుతారు.
ఓకేనా. ఎన్ని ఉంటాయి జ్యోతులు?
జ్యోతులు ఒక 200 వరకు పెడుతున్నాము ఈసారి. పోయినసారి తక్కువనే, ఈసారి ఎక్కువ పెడుతున్నాము.
ఓకేనా.
భక్తుల కోరికల మేరకు.
ఓకేనా.
ఇంకా మా ఆ రోజు రాత్రి 12 గంటలకు జ్యోతి ప్రజ్వలన.
ఓకేనా.
రాత్రికి. ఇంకా ఉదయం 10 గంటల నుండి కట్టెల కోలాటం.
ఓకే, అంటే వాళ్ళు ఎక్కడ వాళ్ళు?
వీళ్ళు ఒకటి వచ్చి వరసిద్ధి వినాయక కోలాట బృందము చిన్న కొడాల, ఆంజనేయ స్వామి కోలాట బృందము ఇమ్మకుంట్ల, రామకృష్ణ కోలాట బృందం గునకనపల్లె, విఘ్నేశ్వర కోలాట బృందము ఎగువలింగాల, శ్రీరామ కోలాట బృందము దిగువలింగాల.
అంటే ఉదయం 10 నుంచి ఇంకా అయిపోయేంత వరకు కట్టెల కోలాటం కంటిన్యూ ఓ పక్క పూజలు జరుగుతుంటే ఓకేనా.
వీళ్ళు కంటిన్యూ ఉంటుంది. ఓ పక్క వీళ్ళది ఉంటుంది.
ఇంకా ఏమున్నాయినా?
మళ్ళీ తదుపరి ఉదయం 9 గంటల నుంచే బండలాగుడు పోటీలు.
ఓకేనా.
సీనియర్ వృషభరాజముల చేత బండలాగుడు
సీనియర్ అంటే ఒంగోలు గిత్తలు. ఓకేనా.
ఇంకా దాని తర్వాత రాత్రి 9 గంటలకు ఆర్కెస్ట్రా.
ఓకేనా.
మళ్ళీ రాత్రి 12 గంటలకు జ్యోతి
సో డిసెంబర్ 4వ తేదీ పొద్దున్న నుంచి అంటే తెల్లవారుజామున నాకు తెలిసి 4 గంటల వరకు ఉంటాయి ఈ కార్యక్రమాలన్నీ. సో ఏ వయసు వాళ్ళు కూడా డిసప్పాయింట్ కాకోకుండా ప్రతి ఒక్క ప్రోగ్రాం పెట్టినారు అన్న వాళ్ళు. యూత్కి వచ్చేసి ఆర్కెస్ట్రా, అలాగే చక్కన ఈ కోలాటము, ఎద్దులాగు పందాలు ఇవన్నీ పెట్టినారు. సో ఎద్దులాగు పందాలు వచ్చేసి సీనియర్ కేటగిరీ అంట. ఎవరన్నా ఒంగోలు గిత్తలు పెద్ద పెద్దవి ఉంటాయి కదా, వాళ్ళకు చూస్తున్న వాళ్ళు ఎవరన్నా కూడా డిస్ప్లే పైన ఈ అంటే ఈ ఊరికి సంబంధించిన గ్రామ ప్రజలు గుడికి సంబంధించిన నెంబర్ డిస్ప్లే పైన ఇస్తాను. ఫోన్ చేసి ఇట్లా మీ పేరు రాపించుకోండి. ఎందుకంటే టోకెన్ సిస్టమ్ ద్వారా మనకు ఎద్దులాగు పందాలు అనేవి జరుగుతాయి కాబట్టి మీరు ముందే ఫోన్ చేసి రాపించుకోండి. సో ప్రైజ్ మనీ విషయానికి వస్తే కనుక ఫస్ట్ బహుమతి వచ్చేసి 70,000 సారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఎస్సీఎస్ఆర్ కళ్యాణ మండపం వాళ్ళు. రెండో బహుమతి కోన రామలింగారెడ్డి, కోన వరప్రసాద్ రెడ్డి రెండో బహుమతి 50,000. మూడోది వచ్చేసి మహేశ్వర్ రెడ్డి, ముగ్గురున్నారు మూడో బహుమతిలో. మహేశ్వర్ రెడ్డి 15,000, వెన్నపూస కేశవరెడ్డి 15,000, వెన్నపూస చంద్ర కళాధర్ రెడ్డి 10,000. సో మొత్తం కలిపి 40,000. అలాగే సాకే అశోక్ అరటికాయలు గునగనపల్లె నాలుగో బహుమతి 30,000. అలాగే కె జూలు ప్రెసిడెంట్ ఐదో బహుమతి 20,000. గొడ్డుమర్రి గంగాముని లోపట్నుంతల ఆరో బహుమతి 10,000. సో ఇట్లా వచ్చేసి ప్రైజ్ కేటగిరీలు ఉన్నాయి. ఈ బహుమతులన్నీ అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్లకు అంతో ఇంతో ప్రైజ్ మనీ ఇవ్వాలి కాబట్టి వాళ్ళ కోసమై శ్రీనివాసులు రెడ్డి 20,000, రాజశేఖర్ రెడ్డి 15,000, నారాయణ రెడ్డి 15,000, రామచంద్ర రెడ్డి బాలు 10,000, విజయ్ కుమార్ రెడ్డి 10,000. సో ఇట్లా వచ్చిన వాళ్ళకు దూరం నుంచి వచ్చింటారు కదా, వాళ్ళకి కనీసం ఖర్చుల కన్నా ఇవ్వాలి కాబట్టి అంత దూరం నుంచి వచ్చినందుకు కానీ ప్రతి ఒక్కరికి ఎవరు బాధపడకుండా బహుమతులు అయితే ఇస్తున్నారు. ఎద్దులాగు పందెం వాళ్ళు ప్రతి ఒక్కరు ఫోన్ చేసి, అలాగే చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు కూడా ఈ కాశీనాయన ఆరాధనలో పాల్గొని ఈ ఆరాధనను విజయవంతం చేయాల్సిందిగా గ్రామ ప్రజల తరపున అలాగే మన యూట్యూబ్ ఛానల్ తరపున ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఏమన్నా మాట్లాడతారా?
ఇంకేముంది?
మాట్లాడతా పెద్దయినా? చెప్పు.
మన ప్రతి ఒక్కరు వచ్చిన ప్రజలు ఎవరన్నా కానీ బెల్లం కానీ ఏంటన్నా కానీ తీసుకొచ్చేట్టుగా బియ్యము బెల్లము ధాన్యం తీసుకున్నా కానీ కాశీ నాయనకు ఆరాధన అన్నం భోజనాల కార్యక్రమం అంటే ఆడకి వచ్చి ఇయ్యొచ్చు.
భోజనాలు కార్యక్రమం.
ఆడ కూడా ఎవరైనా ప్రజలు ఇవ్వచ్చు వాళ్ళు
సో ఎవరన్నా కూడా దేవుని దగ్గరికి వస్తుంటే కన్నా బియ్యం బ్యాలు తీసుకోవాలనుకుంటే ఆ రోజంతా అన్నదాన కార్యక్రమం జరుగుతుంటది. దేవునికి మీరు కానుకల రూపంలో ఇవ్వచ్చు అని పెద్ద ఆయన చెప్తాను.
ఇవ్వచ్చు. ఈ ఆరాధన అయిపోయినా కానీ ఆయన పేరు మీద పున్నం పున్నానికి ఆడ భోజనాలు కానీ అన్నదానం కానీ పెడతా ఉంటాము.
ఓకేనా, ఇంకా మాట్లాడతారా? సో మర్చిపోకుండా ప్రతి ఒక్కరు డిసెంబర్ 4 చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. పొద్దున్న నుంచి నైట్ వరకు మొత్తం ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా లింగాల గ్రామ ప్రజల తరపున ఈ వీడియో అయితే మేము మన ఛానల్ తరపున పెడుతూ ఉన్నాం. ఓకేనా, thank you అన్న. తప్పకుండా అందరూ వచ్చేవాళ్ళ. జై. ఓకేనా, చూసంటారా మా వీడియోలో? ఈ వీడియో అందరికి షేర్ చేయండి. ఓకేనా, ఎందుకంటే మనం పత్రిక పట్టుకొని తిరిగితే ఇది మహా అంటే ఒకరికి చేయొచ్చు. మన వీడియో అయితే కనుక వాళ్ళు యాడికంటే ఆడికి పోతుంది.